Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం ప్రిపేర్ చేయబోయే రెసిపీ సింపుల్గా అయిపోయే Prawns Biryani. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక బిర్యానీ సరుకులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే టమాటా ముక్కలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా వాష్ చేసుకొని ఉప్పు కారంలో వేసి బాగా ఫ్రై చేసిన రొయ్యలను వేసి మరొకసారి ఫ్రై చేసుకుని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వరకు వాటర్ని వేసి కొద్దిగా మసాలా పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈలోపు ఒక కప్పు రైస్ని తీసుకొని కడిగి ఈ వాటర్లో వేసి బాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇది సగం ఉడికిన తర్వాత ఇందులోకి కాస్త కొత్తిమీరని చల్లుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి బిర్యానీ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీ అయిన Prawns Biryani రెడీ. చాలా పెద్ద ప్రాసెస్లా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then bye bye.